డియర్ స్టూడెంట్స్, నేను మీ మాల్యాద్రి సార్ని, భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ మరియు ARITHMETIC REASONING faculty. ఈరోజు తెలంగాణలో ఉన్న నిరుద్యోగులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక అత్యంత విశ్వసనీయమైన జాబ్ క్యాలెండర్ని ఇవ్వడం జరిగింది. గత పది సంవత్సరాల నుండి నిరుద్యోగ యువతంతా కూడా కరోనాతో కొంతకాలం పేపర్ లీకేజీలు, కోర్టు కేసులతో సతమతమవుతూ, ఆర్థిక ఇబ్బందులతో హాస్టల్లో ఉండలేక, కోచింగ్ తీసుకోలేక చాలా ఇబ్బందులకి గురై వారి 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 ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంలో అటువంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏ నోటిఫికేషన్ ఏ నెలలో వస్తుంది, ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎప్పుడు జరుగుతుంది అనేది క్లారిటీ ఉంది కాబట్టి దానికి అనుగుణంగా ప్లానింగ్ చేసుకొని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరి కంటే ప్రతి నిరుద్యోగి కూడా తమ ఆశలని నెరవేర్చుకుంటూ ఉద్యోగిగా మారతారని ఆశిస్తూ, దానికి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా బోధనా అనుభవం కలిగిన ఫ్యాకల్టీని కలిగి క్రమ పద్ధతిలో సిలబస్ పూర్తి చేసి ప్రతి టాపిక్ మీద చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ పెట్టుకుంటూ ఎప్పుడు గ్రౌండ్ చేయాలి, ఎప్పుడు చాప్టర్ వైజ్ ప్రిపేర్ కావాలి, ఎప్పుడు గ్రాండ్ టెస్ట్ ప్రిపేర్ కా తయారు కావాలని ఒక పటిష్టమైన ప్రణాళికతోటి భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ మీ ముందుకు రావడం జరుగుతుంది. గత ఇరవై సంవత్సరాల నుండి మీ గ్రామంలో కానీ మీ జిల్లాలో కానీ ఎక్కడైనా అడగండి, భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ అంటే ఏంటి, అందులో ఉన్న ఫ్యాకల్టీ ఏంటి, అందులో ఉన్న డైరెక్టర్ మాల్యాద్రి సార్ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఆయన గైడెన్స్ ఎలా ఉంటుంది. మేము చెప్పటం కాదు, మేము యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ ఊపదంపుడు ఉపన్యాసాలు కాకుండా మీరు ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి, కోచింగ్ తీసుకోవాలా వద్దా, ఒకవేళ తీసుకుంటే ఎక్కడ తీసుకోవాలన్నది మీ ఊర్లో మీ మండలంలో విచారించిన తర్వాతనే నిర్ణయం తీసుకొని కోచింగ్ సెంటర్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. మా దగ్గర ఫ్రీ డెమోలు ఈ తేదీ వరకు తీసుకుంటే ఇంత ఫీజు తగ్గింపులు ఉంటాయి, మొదటి వంద మందికి ఫీజు తగ్గింపులు, ఇలాంటి ఎటువంటి ఆఫర్లు ఉండవు. ఇదేం బట్టల షాపు కాదు, లేకపోతే ఇంకేదన్నా చైనా చూ చైనా మార్కెట్లో సూపర్ బజార్ చైనా సూపర్ బజార్లో లాగా ఒక వస్తువు కొంటే రెండు వస్తువులు ఫ్రీ అలాంటివి కాదు. ఎడ్యుకేషన్ని ఎడ్యుకేషన్ లాగానే చూడండి, కోచింగ్ని కోచింగ్ లాగానే చూడండి, విద్యని విద్యలాగానే చూడండి.
ఇందులో ముఖ్యంగా నిన్న అసెంబ్లీ చివరి రోజు జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరిగింది. అందులో పాపులర్ నోటిఫికేషన్లు సాధారణంగా ప్రతి నిరుద్యోగి కూడా చిన్నపాటి ప్లానింగ్ తోటి కష్టపడితే ఉద్యోగం సాధించబడే నోటిఫికేషన్లో ఫస్ట్ది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్. దాని నోటిఫికేషన్ ఫిబ్రవరి నెలలో వస్తుంది, ఎగ్జామ్ మే మంత్లో ఉంటుంది, క్వాలిఫికేషను ఇంటర్మీడియట్. అలాగే సబ్ ఇన్స్పెక్టర్స్ ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది, ఆగస్ట్లో ప్రిలిమ్స్ ఉంటుంది. ఒకసారి ప్రిలిమ్స్ స్టార్ట్ అయిన తర్వాత వన్ మంత్లో రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ ఫార్టీ ఫైవ్ డేస్లో ఈవెంట్స్ పెట్టడం జరుగుతుంది. ఈవెంట్స్ అయిన వన్ మంత్లో మెయిన్స్ జరగడం జరుగుతుంది. అంటే almost all twenty fifth December కంటే ఎస్ఐ రిక్రూట్మెంట్ ఫైనల్ ఎగ్జామ్ కూడా జరిగి జనవరిలో వరకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళని ట్రైనింగ్ పంపి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఏప్రిల్కి మళ్ళీ నోటిఫికేషన్కి సన్నద్ధం చేయడం జరుగుతుంది. అలాగే కానిస్టేబుల్, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు సేమ్ ఏప్రిల్ మంత్లో నోటిఫికేషన్ ఉంటుంది, ఆగస్ట్లో ప్రిలిమ్స్ ఉంటుంది. ఇక తర్వాత ఎవరికైతే ఈ height, physical training, physical events ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇంకో popular notification group three clubbed with group four, group four group three రెండు కలిపి ఒకే నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలా ఇవ్వటం వల్ల నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఆ నోటిఫికేషన్ జూలైలో నోటిఫికేషన్ వస్తుంది, నవంబర్లో ఎగ్జామ్ జరుగుతుంది. Next popular notification group two. ఆ గ్రూప్ టూ మేలో నోటిఫికేషన్ వస్తుంది, అక్టోబర్లో ఎగ్జామ్ ఉంటుంది, ప్రిలిమ్స్. ఇవన్నీ కూడా అంటే ఒకసారి నువ్వు ప్రిపరేషన్ మొదలు పెడితే ఫిబ్రవరిలో ఫారెస్ట్ ఎగ్జామ్తో మొదలు పెడితే నువ్వు ప్రిపరేషన్లో ఉన్నప్పుడే ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ ప్రిపరేషన్లో ఉన్నప్పుడే group three group four notification వస్తుంది. కాబట్టి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి ఒక దగ్గర కోలి ఒక దగ్గర కోచింగు, సబ్ ఇన్స్పెక్టర్కి ఒక దగ్గర ఇన్స్టిట్యూట్ వేరే ఇన్స్టిట్యూట్లో కోచింగు, గ్రూప్ త్రీకి ఇంకో ఇన్స్టిట్యూట్లో కోచింగు, అలాంటివి వద్దు. భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో ఒకసారి లాంగ్ టర్మ్ కోర్సులో జాయిన్ అయితే ఇవన్నిటికి కూడా ఏది one two three four forest beat office, sub inspectors, constables, group three, group four వీటన్నిటికీ కూడా ఒకే కోచింగ్ తోటి రాష్ట్రంలో ఎక్కడా చెప్పనంత విధంగా అనుభవజ్ఞమైన ఫ్యాకల్టీ తోటి టెస్ట్ పేపర్ టెస్ట్ టెస్టులు పెట్టుకుంటూ క్లాసు నోట్స్ ఇచ్చుకుంటూ రాష్ట్రంలో క్లాసు నోట్స్ ఇచ్చే ఏకైక ఇన్స్టిట్యూటు ఒక భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ అని చెప్పి ఛాలెంజ్ చేయగలుగుతా. అంటే వేరే ఇన్స్టిట్యూట్లో కూడా ఫస్ట్ ఒక నెల రోజులు ఇస్తారు, తర్వాత జిరాక్స్ సెంటర్లో నోట్సులు లేకపోతే మా యాప్లో ఉన్నాయి చూసుకోండి, లేదా పలానా బుక్ కొనుక్కోండి అని చెప్తారు. అవన్నీ కూడా లోపభూయిష్టమైన పద్ధతులు. ఆ పద్ధతుల్లో లాస్ట్ పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయ్యారు కాబట్టి విద్యార్థులందరూ కూడా ప్రిపేర్ అయ్యేటప్పుడు ఆనందంగానే ఉంటుంది, కానీ మనం పోయి ఎగ్జామ్ హాల్లో పోయి క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేస్తే మన ప్రిపరేషన్లో ఉన్న లోపాలన్నీ బయటపడతాయి. కానీ ఇక్కడ సర్దిద్దుకునే అవకాశం లేదు కాబట్టి అనుభవంతో చెప్తున్నాం, ముందే మీ ప్రిపరేషనే పర్ఫెక్ట్గా ఉండాలి. ఈ నాలుగు నోటిఫికేషన్లకు కూడా కామన్ సిలబస్ ఉంటుంది. క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్స్ మాత్రమే మారుతాయి తప్ప సిలబస్లో ఎటువంటి మార్పు ఉండదు. అన్నిటికి కూడా ninety five percent syllabus same, five percent current affairs కానీ ప్రతి సబ్జెక్ట్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. ఆ ఎగ్జామ్స్ అప్పుడు కరెంట్ అఫైర్స్ కానీ అవన్నీ కూడా ఫైవ్ పర్సెంట్ కవర్ అయిపోతాయి. వీటి కోసం ఆల్రెడీ మీరు ఇంకా చాలా టైం ఉంది అనుకుంటున్నారేమో, ఈ టైం సరిపోని టైము. మీరు ఇంకా కోచింగ్కి వెళ్ళాలా వద్దని ఆలోచిస్తున్నారు. కానీ భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్లో ఐదు బ్యాచ్లు, ఆరో బ్యాచ్ కూడా ఆగస్టు మంత్లో స్టార్ట్ అయింది. సిక్స్త్ బ్యాచ్ అంటే అంతకన్నా ముందు ఫైవ్ బ్యాచెస్ ఉన్నాయి. అంటే మీరు ఊర్లలో ఉండేసి ఇదే ప్రపంచం అనుకోకండి, బయట ప్రపంచాన్ని కూడా కొంచెం ఆలోచించండి కొద్దిగా. అంటే ఎస్ఐ నోటిఫికేషను, కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఏప్రిల్లో ఉంది, మనం ఇప్పుడు ఆగస్టు నెలలో ఉన్నాం. అంటే ఒకసారి నువ్వు కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే, నిజాయితీగా కోచింగ్ చెప్తే మీ సిలబస్ కంప్లీట్ కావడానికి కనీసం four to four and half months పడుతుంది సిలబస్ పూర్తి చేయడానికి మాత్రమే. సిలబస్ పూర్తయినంత మాత్రాన నువ్వు ఏ విద్యార్థి కూడా పర్ఫెక్ట్ కాడు, సిలబస్లో ఏముందో మాత్రమే తెలుస్తుంది. అవి రివిజన్ చేయడానికి కనీసం ఇంకో త్రీ మంత్స్ పడుతుంది. ఈ four months coaching, three months revision, seven months కనుక ఒక స్టూడెంట్ నిష్ఠతోటి యజ్ఞం అంటాం కదా, అలా యజ్ఞం తపస్సు చేస్తే సిలబస్ మీద గ్రిప్ వస్తుంది. అంటే minimum seven months at least మూడో రివిజను ఐదో రివిజన్ చేస్తే కానీ ఎగ్జామ్ రాయడానికి పర్ఫెక్షన్ దొరుకుతుంది. ఇప్పుడు నువ్వు కోచింగ్కి వచ్చినా కూడా నీ సిలబస్ కంప్లీట్ కావడానికి డిసెంబర్ అయిపోతుంది. నువ్వు ఒకసారి రివిజన్ చేయడానికి ఏప్రిల్ అయిపోతుంది. ఒకసారి నోటిఫికేషన్ పడ్డ తర్వాత ఏ స్టూడెంట్ కూడా ప్రశాంతంగా ఉండలేడు, కొత్త సబ్జెక్టు నేర్చుకోలేడు. అప్లై చేసేటప్పుడే కన్ఫ్యూజన్ తోటి క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలన్నా, ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలన్నా, క్రిమినల్ సర్టిఫికేట్ కావాలన్నా, కొత్త సర్టిఫికేట్ కావాలన్నా, పాస్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, కొత్త ఫోటో దిగాలన్నా, పాత ఫోటో సరిపోతుందని ఈ కన్ఫ్యూజన్ తోటే ఓ fifteen twenty days time waste అయిపోతుంది. అప్లై చేస్తావు, అప్లై చేసిన తర్వాత రోజు స్టాక్ మార్కెట్ రీడింగ్ లాగా ఈరోజు సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్లో రెండు లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి, మూడు రోజుల తర్వాత మూడు లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి. ఎండ్ ఆఫ్ the డేకి ఓ ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తాయి. అదే కానిస్టేబుల్కి అయితే మినిమం ఆరు లక్షలు ఎనిమిది లక్షలు అప్లికేషన్స్ వస్తాయి. ఇవన్నీ ఏదో ఒక రోజు న్యూస్ పేపర్లు రావడం జరుగుతుంది, ఇన్ని లక్షల మంది అప్లై చేసిర్రు నిరుద్యోగం అని చెప్పగానే. ఆ వార్తలన్నీ వినుకుంటూ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా నిన్ను డిస్కరేజ్ చేయటం మొదలు పెడుతుంది. ఎలా అంటే, అరే అన్ని లక్షల మంది అప్లై చేసిర్రు, అందులో మన క్యాస్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారో, మన జిల్లాలో ఎంతమంది ఉన్నారో అని చెప్పేసి ఈ తెలుసుకుందామన్న ఆతృతతోటే సబ్జెక్టు మీద కాన్సన్ట్రేషన్ చేయలేవు. కా చదివినా కూడా సీక్వెన్స్ ఆఫ్ సబ్జెక్ట్ అనేది దొరకదు.
హడావుడిగా మొత్తం చదివితే ఇబ్బంది అవుతుందని చెప్పి ప్రిలిమ్స్ కోసం పై పైన చదువుకొని పోతావు, ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతావు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన తర్వాత రిజల్ట్ వచ్చిన వన్ మంత్కి ఈవెంట్స్ పెడతాడు. నోటిఫికేషన్ పడ్డ దగ్గర నుంచి మళ్ళీ కొత్త సై మార్నింగ్ గ్రౌండ్కి పోతావు, ఈవినింగ్ గ్రౌండ్కి పోతావు. రెండు పూటలు గ్రౌండ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా పెయిన్స్ రావడం కామన్. ఆ పెయిన్స్ దృష్టిలో పెట్టుకొని నీ ఎడ్యుకేషన్ అనేది అంటే సబ్జెక్ట్ ప్రిపరేషన్ అనేది ప్రాపర్ వేగా కొనసాగదు, కాంప్రమైజ్ అయిపోదు. కాంప్రమైజ్ అయిపోయి ఇంపార్టెంట్ చదువుకుంటే చాలు, లేకపోతే ఈ సిలబస్లోంచి పోయినసారి రాలేదు కాబట్టి ఈసారి చదవను, ఇలాంటి ప్రయోగాలన్నీ చేస్తావు. అవన్నీ చేయొద్దు అనుకుంటే నోటిఫికేషన్ రాకన్నా ముందుకే నీ కోచింగ్ తీసుకోవడం అయిపోవాలి, అట్లీస్ట్ రెండు సార్లు రివిజన్ అయిపోవాలి. అయితేనే నువ్వు కాంపిటేటివ్లో నిలబడగలుగుతావు, ఒక ఉద్యోగాన్ని కొట్టగలుగుతావు. ఇది వందకి వంద శాతం నిజం ఎవరు చెప్పినా కానీ. అలా కాకుండా మా దగ్గరకు వస్తే జాబ్ గ్యారంటీ ఇవ్వబడను, వందకు తొంభై తొమ్మిది తెప్పించబడను, మేము చెప్పిన ఎగ్జామ్లో ఇవ్వబడను, ఫిజికల్లో వందకు వంద శాతం క్వాలిఫై చేయబడను. నీ బాడీలో యాక్టివ్నెస్ ఉంటే త్రీ మంత్స్ ప్రాక్టీస్ చేస్తే, గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తే క్వాలిఫై అయ్యి ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వస్తుంది. ఓ ఫోర్ మంత్స్ కనుక పర్ఫెక్ట్గా చేస్తే ఎయిటీ పర్సెంట్ వస్తుంది. నార్మలైజేషన్లో ఇంకో ఫైవ్ పర్సెంట్ పెరుగుతుంది. అలా కాకుండా నీ అసలు నీ బాడీలో స్వింగ్ లేకుండా కోచ్ బాగా పరిగెడితే కోచ్కి ప్రాక్టీస్ వస్తుంది. నేను మ్యాథమెటిక్స్ నేను ప్రాక్టీస్ నేను బోర్డు మీద చెప్తే నాకు ప్రాక్టీస్ అవుతుంది. నువ్వు బోర్డు మీద ఇంటి నువ్వు నేర్చుకొని నువ్వు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేస్తే నీకు ఫార్ స్టూడెంట్ పర్ఫెక్షన్ అవుతాడు. అలా కాకుండా స్టూడెంట్కి ఇంట్రెస్ట్ లేకుండా నేను ఎంత బాగా మ్యాథమెటిక్స్ చెప్పినా, కోచ్ ఎంత బాగా పరిగెత్తినా అది కోచ్కి ప్రాక్టీస్ అవుతుంది, నాకు ప్రాక్టీస్ అవుతుంది తప్ప నీకు ప్రాక్టీస్ కాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే నిరుద్యోగులందరికీ కూడా మీ ప్రిపరేషన్ ఇప్పటికన్నా ప్లానింగ్గా మొదలుపెట్టండి. ఆల్రెడీ ఇంతకుముందు కోచింగ్ తీసుకున్న ఎక్స్పీరియన్స్ ఉండి సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటే ఇంటి దగ్గర ప్రాపర్ ప్లానింగ్తో ప్రిపరేషన్ మొదలుపెట్టండి. కోచింగ్ అప్ అండ్ డౌన్ తీసుకున్నాం, సబ్జెక్ట్ మీద గ్రిప్ లేదంటే మాత్రం కోచింగ్కి వెళ్ళండి, ఎక్కడికన్నా వెళ్ళండి, నీ ఇష్టం. కానీ ఆఫ్లైన్ కోచింగ్ మాత్రమే వెళ్ళండి. దయచేసి గతంలో చేసిన మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ చేయకండి. ఆ యాప్ మూడు వందలకే వస్తుంది, ఈ యాప్ వెయ్యి రూపాయలకే వస్తుంది, ఆయన పుట్టినరోజు సందర్భంగా రూపాయికే వస్తుంది. ఇవన్నీ కూడా మార్కెటింగ్ జిమ్మిక్స్ తప్ప నిరుద్యోగికి న్యాయం చేసే ప్రయోగాలు కాదు అవి. మరొకసారి కూడా చెప్తున్నా, ఆఫ్లైన్ కోచింగ్ మాత్రమే వెళ్ళండి. అది మీ జిల్లాలో వెళ్ళినా, హైదరాబాద్లో వెళ్ళినా, హైదరాబాద్లో ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అన్న సంగతి మీరు అక్కడ గతంలో కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉంటారు, గతంలో జాబ్ సాధించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళని అడిగి ఒకటికి రెండు సార్లు విచారించుకొని కోచింగ్కి వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆఫ్లైన్ కోచింగ్ మాత్రమే వెళ్ళండి. మళ్ళీ అదే ఆ యాపు ఈ యాపు లేకపోతే ఇంపార్టెంట్ బిట్స్ అని మళ్ళీ చెట్టు కింద కూర్చొని చదువుకుంటూ ఉంటే మాత్రం హెవీ కాంపిటీషన్. ఆ హెవీ కాంపిటీషన్లో నిలబడగలుగుతావా లేదా అన్నది మీ ఆలోచన విధానాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవాలని కోరుకుంటున్నా.
ఇంకో విషయం ఏంటంటే మెయిన్ ఏజ్. ఈ అన్ని నోటిఫికేషన్లో కూడా ఏజ్ కట్ ఆఫ్ డేట్ అనేది first July two thousand twenty five. ఏ ఇయర్లో నోటిఫికేషన్ వస్తే ఆ ఇయర్ ఆ ఇయర్లో జూలై ఫస్టే బేస్ కట్ ఆఫ్ డేట్ అనేది. ఇవన్నీ కూడా ట్వంటీ ఫైవ్లోనే ఉన్నాయి కాబట్టి నోటిఫికేషన్ ఏప్రిల్లో ఉన్నా, జూలైలో ఉన్నా, ఫిబ్రవరిలో ఉన్నా ఏజ్ కట్ ఆఫ్ డేట్ అనేది first July two thousand twenty five. ఈ కట్ ఆఫ్ డేట్కి మీ ఏజ్ అనేది ఎలిజిబులా లేదా చూసుకోండి. ఆల్రెడీ కానిస్టేబుల్కి అయితేనేమో ఆల్ పీసీ కానిస్టేబుల్కి ఓసీ వాళ్ళకి ఎయిటీన్ టు ట్వంటీ టూ అనేది ఒరిజినల్ ఏజ్. ఈ కరోనాతోటి ఓ జీవోతోటి ప్లస్ త్రీ ఇయర్స్ పెంచారు. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి విద్యార్థులు ఇబ్బంది పడ్డారని చెప్పేసి ట్వంటీ త్రీలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆల్ ఈవెన్ యూనిఫామ్ జాబ్స్ కూడా టూ ఇయర్స్ పెంచడం జరిగింది. అంటే ఇప్పుడు రానున్న నోటిఫికేషన్లో జనరల్ అభ్యర్థులకి కానిస్టేబుల్కి eighteen to twenty seven years, all B C S C S T విద్యార్థులకి ప్లస్ ఫైవ్ ఇయర్స్ అంటే ఎయిటీన్ టు థర్టీ టూ. ఇది మాత్రమే ఏజ్. ఇంతకన్నా ఏమైనా మార్పులు చేర్పులు ఉంటే నోటిఫికేషన్ పడే రోజు మాత్రమే తెలుస్తుంది తప్ప ఇంకేమైనా ఎక్స్ట్రా ఏజ్ వస్తే ఇప్పటికి మాత్రం ఇగో ఈ ఏజ్ మాత్రం ఈ ఏజ్ దృష్టిలో పెట్టుకొని మాత్రమే మీరు ప్రిపేర్ కావడం అనేది స్టార్ట్ చేసుకోండి. అదే ఎస్ఐకి మాత్రం ఓసీ వాళ్ళకి ఒరిజినల్గా twenty one to twenty five plus five years, three years corona age, two years Congress government వచ్చిన తర్వాత జియో ప్రకారం టూ ఇయర్స్ అంటే twenty one to thirty years general category వాళ్ళకి, ఆల్ బీసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి twenty one to thirty five. ఆ యూట్యూబ్లో అలా ఉంది. ఇది ఇది యాజ్ అండ్ జియో ప్రకారం ఉన్న ఏజెస్. ఇంతకన్నా ఎక్కువ ఉంటే నోటిఫికేషన్ పడేటప్పుడు మాత్రమే మార్పులు చేర్పులు జరుగుతుంది తప్ప ఇంతవరకు ఎటువంటి క్లారిటీ కూడా లేదు. ఈ ఏజ్ మాత్రం క్లియర్గా ఉంటుంది, దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రిపేర్ కాండి. ఇక తర్వాత అందరూ అడిగే డౌటు, ఈవెంట్స్ ఇంత ముందులాగానే ఉంటాయా, ఏమన్నా మారుతాయా, వన్ మైల్ పెట్టాలా, ఫైవ్ కే ఉండాలన్న సంగతి ఒక డిస్కషన్ మాత్రమే ఉంది, దాని మీద ఎటువంటి క్లారిటీ కూడా లేదు. ఒకటి హై జంప్ మాత్రం, లాంగ్ జంప్ మాత్రం పోయినసారి కన్నా తగ్గించే అవకాశం ఉంది. అది ఇంతవరకు ఎటువంటి నిర్ణయం లేదు. నోటిఫికేషన్ పడేటప్పుడు ఆ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ మా నుంచి కానీ లేదా ఎక్స్పీరియన్స్ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా త్రీ పాయింట్ ఎయిట్ మీటర్స్ మాత్రమే ఉంది. గత రిక్రూట్మెంట్లో ఉన్న ఇబ్బందులన్నింటినీ కూడా ఈ రిక్రూట్మెంట్లో ఉండకపోవచ్చు, అవన్నీ కూడా చర్చల దశలోనే ఉన్నాయి. వన్ మైల్ బదులు ఫైవ్ కేఎం పెట్టాలని అదొక ఆలోచన మాత్రమే, అది ఇంప్లిమెంట్ అవుతుందో లేదో కూడా పూర్తి సమాచారం లేదు. కానీ ఒకటి లాంగ్ జంప్ మాత్రం ఇంతకుముందు ఎప్పుడు త్రీ పాయింట్ ఎయిట్ మీటర్స్ ఉండేది. లాస్ట్ రిక్రూట్మెంట్లో ఫోర్ మీటర్స్ చేయడం ద్వారా చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడి దాని మీద కోర్టుకు వెళ్ళాలా వద్దనే ఆలోచనలు కూడా చేయడం జరిగింది. ఈసారి మాత్రం అటు ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా త్రీ పాయింట్ ఎయిట్ మీటర్సే ఉండాలని ఆలోచనకు రావడం జరిగింది. అది కూడా రిక్రూట్మెంట్లో క్లియర్గా తెలుస్తుంది. మిగతా విషయాలన్నీ కూడా ఈవెంట్స్ బెస్ట్ ఆఫ్ త్రీనా, ఫైవ్ ఈవెంట్స్ ఉండాలా, అవన్నీ కూడా చర్చల దశలో ఉన్నాయి. అవన్నీ కూడా రానున్న కాలంలో ఆ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. అవన్నీ కూడా ఇంకొక వన్ వీక్ టెన్ డేస్లో మాకున్న సోర్సెస్ ద్వారా, అథెంటిక్ పర్సన్స్ ద్వారా సమాచారం తీసుకొని ఫిజికల్ ఈవెంట్స్ మీద ఒక పూర్తి స్థాయి వీడియో చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా సిలబస్ ఎలా, రిటన్ టెస్ట్ సిలబస్ ఎలా ఉంటుంది, ఎలా ప్రిపేర్ కావాలన్న విషయం కూడా తర్వాత ఉన్న వీడియోస్లో చేయడం జరుగుతుంది. ఈ వీడియోస్ అనేది ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే, అంతే తప్ప లైక్ చేయండి, షేర్ చేయండి, లైకులు కొట్టండి అనే ఆలోచనలు ఏమొద్దు. ఎవరికైతే అవసరం ఉందో అవసరం వాళ్ళు మాత్రమే యూజ్ చేసుకోండి. నెక్స్ట్ ఈసారి మా ఇన్స్టిట్యూట్కి వచ్చే, మా ఫోన్లోకి వచ్చే మెసేజ్లు కూడా ఏం పెడుతున్నారు అంటే, ఆన్లైన్ కోచింగ్ ఉందా, మీ యాప్లో మీ కోర్సు ఉందా అని చెప్పేసి. ఇంతకుముందు కూడా భాగ్యనగర్ ఇన్స్టిట్యూట్ ఆన్లైన్ కోచింగ్ ఇవ్వలేదు. భవిష్యత్తులో కూడా వందకు వంద శాతం ఆన్లైన్ కోచింగ్ ఇవ్వము. మా దగ్గర ఆఫ్లైన్ మాత్రమే ఉంటుంది. ఉపయోగించుకునే విద్యార్థులు ఆల్రెడీ ఒక త్రీ డేస్ క్రితమే బ్యాచ్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఎవ్రీ మంత్ ఫస్ట్ వీక్లో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆలోచించకుండా ఎక్కడ కోచింగ్కి వెళ్తే బాగుంటుంది అన్న సంగతి మీరు విచారించుకొని సరైన నిర్ణయం తీసుకోవాలని, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కంటే ఇబ్బంది పడకుండా కాన్ఫిడెంట్గా ప్రిపేర్ అయ్యి నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు సాధించాలని కోరుకుంటూ మీ మాల్యాద్రి సార్.